Hello friends, welcome back to our channel. Friends, పాలు తాగడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటో మనందరికీ తెలుసు. ఆరోగ్యంగా ఉండడానికి పాలలో అనేక పదార్థాలు మిక్స్ చేసి మరీ తింటూ ఉంటాం. బాదం, యాలకులు, బెల్లం, ఎండు ద్రాక్ష వంటివి. అయితే పాలల్లో కిస్మిస్తో కలిపి తీసుకుంటే ఎలాంటి ప్రయోజనాలు ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఎండు ద్రాక్ష పాలు కలిపి రోజు తినడం వల్ల అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలు లభిస్తాయి. ఎండు ద్రాక్షలో vitamin C, E, calcium, iron వంటి పోషకాలు ఎండు ద్రాక్షలో పోషకాలు ఉన్నాయి. పాలల్లో కాల్షియం, ప్రోటీన్లు ఉన్నాయి. పాలు ఎండు ద్రాక్షలు ఎందుకు కలిపి తీసుకోవాలో తెలుసుకుందాం. పాలతో కిస్మిస్ తీసుకుంటే పురుషులకు ప్రయోజనకరంగా ఉంటుంది. ఎండు ద్రాక్షలో పురుషులకు సంతానోత్పత్తిని మెరుగుపరిచే గుణం ఉంది. ఇంకా స్పర్మ్ పెంచే ప్రక్రియ దానిలో చురుకుగా ఉంటుంది. పెళ్ళైన పురుషులు మాత్రమే దీనిని తినాలని కాదు, ప్రతి యువకుడు దీన్ని తాగడం ద్వారా శారీరక బలహీనతకు దూరం చేసుకోవచ్చు. ఎండు ద్రాక్షను పాలలో కలిపి తాగడం వల్ల బరువు పెరుగుతారు. నిజానికి ఎండు ద్రాక్ష పాలలో ఆరోగ్యకరమైన కొవ్వు ఉంటుంది. ఇది బరువు పెరగడానికి సహాయపడుతుంది. రోజు ఒక గ్లాస్ పాలలో నాలుగు నుంచి ఐదు ఎండు ద్రాక్ష కలుపుకొని తింటే వేగంగా బరువు పెరుగుతారు. ఎండు ద్రాక్షను పాలలో కలిపి రోజు తినడం వల్ల గుండెకు కూడా మేలు జరుగుతుంది. నిజానికి ఎండు ద్రాక్షలో ఫైబర్, పొటాషియం ఉంటాయి. ఇది మీ గుండెను ఆరోగ్యంగా ఉంచడంలో సహాయపడుతుంది. ఎండు ద్రాక్షలో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ ఫ్రీ రాడికల్స్ వల్ల గుండెను హాని కలిగించకుండా కాపాడుతాయి. ఎండు ద్రాక్షను పాలలో కలిపి తింటే ఎముకలు దృఢంగా తయారవుతాయి. అలాగే ఎముకలకు సంబంధించిన ఏదైనా సమస్య ఉంటే పాలు ఎండు ద్రాక్షను కలిపి తింటే అది కూడా తగ్గిపోతుంది. రోజు పాలు ఎండు ద్రాక్షను కలిపి తినడం వల్ల కీళ్ళ నొప్పులు, వాపుల నుంచి ఉపశమనం పొందుతారు. ఒక వయసు తర్వాత శరీరంలో రక్తం లేకపోవడం అనే సమస్య వస్తూ ఉంటుంది. ఈ కారణంగా తరచుగా రక్తహీనత సమస్య ఎదుర్కోవాల్సి వస్తుంది. దీనితో పాటు హిమోగ్లోబిన్ స్థాయి కూడా తగ్గడం ప్రారంభమవుతుంది. అటువంటి పరిస్థితిలో ఎండు ద్రాక్ష పాలు తీసుకోవడం ప్రయోజనకరంగా ఉంటుంది. ఎండు ద్రాక్షలో ఐరన్ పుష్కలంగా లభిస్తుంది. ఇది రక్తహీనతను నయం చేస్తుంది. దీంతో పాటు రక్తహీనత లక్షణాలు కూడా దూరం అవుతాయి. చూశారు కదా ఫ్రెండ్స్, ఎండు ద్రాక్ష పాలు కలిపి రోజు తినడం వల్ల ఎన్ని అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.